China president Xi Jinping shocking orders జారీ చేశారు. దేశ ప్రజలను పని పక్కన పెట్టండి, ముందుగా పిల్లలను కనండి బాబు అంటూ ప్రాధేయపడుతున్నారు. జనాభా విపరీతంగా పెరిగిపోవడంతో గత 35 సంవత్సరాల పాటు చైనా వన్ చైల్డ్ పాలసీని కఠినంగా అమలు చేసింది. దాని దుష్ప్రభావం ఇప్పుడు చైనాపై స్పష్టంగా కనిపిస్తోంది. ప్రస్తుతం దేశంలో శిశు జననాల రేటు గణనీయంగా తగ్గిపోయింది. మరోపక్క దేశంలో వయసు పైబడ్డ వారి సంఖ్య విపరీతంగా పెరిగిపోతోంది. దీంతో స్వయంగా ప్రెసిడెంట్ షీ జిన్పింగ్ జోక్యం చేసుకుని ముందు పనిని పక్కన పెట్టండి, పిల్లల్ని కనండి, తాయిలాలు ఇస్తామంటూ దేశ ప్రజలను ప్రోత్సహిస్తున్నారు. వివరాలు ఈ ప్రత్యేక కథనంలో.
జనాభా ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే. ఇక చైనా విషయానికొస్తే ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంగా ఒకప్పుడు రికార్డుకెక్కింది. పెరిగిపోతున్న జనాభాను దృష్టిలో ఉంచుకుని చైనా వన్ చైల్డ్ పాలసీని అత్యంత కఠినంగా అమలు చేసింది. వరుసగా ఏకబిగిన 35 సంవత్సరాల పాటు ఈ నిబంధన కొనసాగించింది. అటు తర్వాత ఈ నిబంధనలను కాస్త సడలించింది. ప్రస్తుతం చైనా జనాభా 140 కోట్లకు చేరుకుంది. జనాభాలో ప్రస్తుతం చైనా రెండవ స్థానానికి దిగివచ్చింది. ఇక ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశంగా ఇండియా రికార్డుకు ఎక్కింది. ఇండియా జనాభా విషయానికొస్తే దాదాపు 146 కోట్లకు చేరింది. ప్రపంచంలోని అత్యధిక జనాభా కలిగిన దేశంగా ఇండియా రికార్డుకెక్కింది. ఇక చైనా వరుసగా గత 35 సంవత్సరాల పాటు జనాభా నియంత్రణను అత్యంత కఠినంగా అమలు చేయడంలో దాని ప్రభావం ఇప్పుడు అనుభవిస్తోంది. జనాభాలో మెజారిటీ పౌరులు వయసు పైబడ్డవారైపోయారు. వారి స్థానంలో భర్తీ కావడం లేదు. అదే సమయంలో దేశంలో శిశు జననాల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. గత దశాబ్ద కాలంలో చూస్తే చైనా శిశు జననాల సంఖ్య విపరీతంగా పడిపోయింది. ఇది ప్రభుత్వానికి ఆందోళన కలిగిస్తోంది. ఇదే సమస్యను దాదాపు అన్ని దేశాలు అనుభవిస్తున్నాయి. దీనికి ఉదాహరణ చెప్పుకోవాలంటే జనాభాను చెప్పుకోవచ్చు. ఓ 40 ఏళ్ల క్రితం జపాన్ ఉత్పత్తి రంగంలో అగ్రస్థానంలో ఉండేది. గుండు సూది నుంచి కార్ల వరకు అంతా మేడ్ ఇన్ జపాన్దే హవా. కార్లు, ఎలక్ట్రానిక్ గూడ్స్ అంతా మేడ్ ఇన్ జపాన్దే. యావత్ ప్రపంచం జపాన్ వస్తువులనే దిగుమతి చేసుకునేది. ప్రపంచంలోనే అత్యంత సంపన్న దేశంగా నిలిచింది. రాను రాను అక్కడ శిశు జననాల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. దేశంలో పనిచేసే యువత లేకుండా పోయారు. ముసలివారి సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. దీంతో దేశంలో పనిచేసేవారే లేకుండా పోయారు. ఇతర దేశాల వారికి ఉదారంగా వీసాలు ఇచ్చి దేశంలోకి రప్పించుకుని పనులు చేయించుకోవాల్సిన పరిస్థితి జపాన్లో ఏర్పడింది. ఒకప్పుడు సంపదలో అగ్రస్థానంలో ఉన్న జపాన్ క్రమంగా వెనుకబడిపోతోంది. ఇటీవలే ఇండియా జపాన్ను వెనక్కి నెట్టి అత్యంత సంపద కలిగిన దేశాల్లో 4వ స్థానాన్ని ఆక్రమించింది. ప్రస్తుతం జపాన్ 5వ స్థానానికి పరిమితం కావాల్సి వచ్చింది. ఇక తిరిగి చైనా విషయానికొస్తే రాబోయే ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టింది. వెంటనే దేశంలోని యువతను త్వరగా పెళ్లిళ్లు చేసుకుని పిల్లలను కనండి మహాప్రభో అంటూ వేడుకుంటోంది. పిల్లల్ని కంటే పెద్ద ఎత్తున రాయితీలు ఇవ్వడం జరుగుతుందని ఆఫర్ చేస్తోంది. దేశంలోని పలు ప్రావిన్సుల్లో పెళ్లిళ్లకు గతంలో కేవలం 3 రోజులు మాత్రమే సెలవులు ఇచ్చేవి. కానీ కొన్ని ప్రావిన్సుల్లో నెల రోజులకు పెంచేశాయి. చైనాలో అత్యధిక జనాభా కలిగిన ప్రావిన్స్ విషయానికొస్తే సిచువాన్ ఒకటి. ప్రస్తుతం ఇక్కడి స్థానిక ప్రభుత్వం మ్యారేజీ లీవ్ 20 రోజులకు పొడిగించింది. పెళ్లికి ముందు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఫెర్టిలిటీ టెస్ట్ చేయించుకుంటే అదనంగా 5 రోజులు సెలవు ఇస్తామని ఆఫర్ చేసింది. దీంతో సిచువాన్లో కొత్తగా పెళ్లి చేసుకుంటున్న యువతకు 25 రోజుల పాటు వేతనంతో కూడిన సెలవు ఇవ్వడం జరుగుతోందని మీడియాల వార్తలు వచ్చాయి. సిచువాన్ ప్రావిన్స్కు చెందిన రెసిడెంట్స్ను దీనిపై తమ అభిప్రాయం ఏంటో ఈ నెల చివరి నాటికి చెప్పాలని కోరింది. ఇక షాంగ్డాంగ్ ప్రావిన్స్లోని మ్యారేజీ లీవ్ 3 రోజుల నుంచి 18 రోజులకు పొడిగించారు. అలాగే చైనాలోని ఇతర ప్రావిన్సులు సాన్సీ, గాన్సు ప్రావిన్సులలో కూడా మ్యారేజీ లీవ్ 30 రోజులకు పొడిగించారు. ఇక చైనాలోని ఫెడరల్ గవర్నమెంట్ మాత్రం 1980 నుంచి ఇప్పటి వరకు పెళ్లి చేసుకుంటే కేవలం 3 రోజులు మాత్రమే సెలవిస్తోంది. అదే పద్ధతి ఇప్పటికీ కొనసాగుతోంది. ఇక చైనాలో యువతకు పెళ్లి చేసుకోవడానికి ముఖం చాటేయడంతో దాని ప్రభావం బర్త్ రేటుపై పడుతోంది. పెరిగిపోతున్న జనాభాను నియంత్రించడానికి ప్రభుత్వం వన్ చైల్డ్ పాలసీ 35 ఏళ్ల పాటు కఠినంగా అమలు చేసింది. దాని దుష్ప్రభావం గత కొన్ని సంవత్సరాల నుంచి కనిపిస్తోంది. దీనికి తోడు చైనాలో యువత పెళ్లిళ్లు చేసుకోవడం మానేశారు. దీంతో దేశంలో శిశు జననాల సంఖ్య దారుణంగా పడిపోయింది. తాజా గణాంకాల ప్రకారం చూస్తే ఈ ఏడాది మొదటి త్రైమాసికంలో 1.81 మిలియన్ జంటలు మాత్రమే మ్యారేజ్ రిజిస్టర్ చేయించుకున్నారు. గత ఏడాది ఇదే త్రైమాసికంతో పోల్చుకుంటే 8% క్షీణించింది. అయితే 2023లో కాస్త పర్వాలేదనిపించింది. అటు తర్వాత ఏడాది గడిచేసరికి మ్యారేజీ రిజిస్ట్రేషన్లు తగ్గుముఖం పట్టాయి. దీనికి పలు ఆర్థిక కారణాలు కూడా ఉన్నాయి. అయితే 1980 తర్వాత నుంచి చూస్తే ఈ ఏడాది మ్యారేజీ రేటు అతి తక్కువగా నమోదు కావడం ప్రభుత్వాన్ని ఆందోళన కలిగిస్తోంది. ఇక చైనాకు చెందిన నిపుణుల అంచనా ప్రకారం చైనా యువత పెళ్లికి ఎందుకు తొందరపడుతుంది అనుకున్న లక్ష్యాన్ని సాధించాలి అన్న పట్టుదలతో ఉన్నారు. చదువు తర్వాతనే కెరియర్ అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆ తర్వాతే పెళ్లి, పిల్లల గురించి ఆలోచిద్దామనే స్థాయికి చేరుకున్నారు చైనా యువత.
ఇవన్నీ పక్కన పెడితే పెళ్లి చేసుకుంటే బ్యాచిలర్గా ఉన్న స్వేచ్ఛను కోల్పోతామనే భయం కూడా వారిని వెంటాడుతోంది. దీంతో చైనాలో సంప్రదాయబద్ధంగా చేసుకోవాల్సిన పెళ్లిళ్లు అటకెక్కుతున్నాయి. రాబోయే ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టిన చైనా ప్రభుత్వం ఈ సంక్షోభం నుంచి గట్టెక్కడానికి యువతకు గాలం వేస్తోంది. పలు తాయిలాలు ఇస్తామని ఊరిస్తున్నాయి. సెలవులు ఇస్తామంటూ ఆఫర్ చేయడమే కాకుండా మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సులభతరం చేస్తామంటోంది. దేశంలో ఎక్కడి నుంచైనా ఇంటి అడ్రస్ ఇవ్వకుండానే రిజిస్ట్రేషన్ చేస్తామంటోంది. ఇక చైనా ప్రోడక్ట్లను ప్రజలు ఎలా నమ్మరో చైనా పౌరులు కూడా తమ ప్రభుత్వాలను నమ్మరు. ఈ తాయిలాలన్నీ కాగితాలకే పరిమితమవుతాయి తప్ప వాస్తవంగా అవి ప్రజలకు దక్కవని చాలామంది ప్రజలు బలంగా నమ్ముతున్నారు. ప్రస్తుతం చైనా ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. కాబట్టి ప్రజలకు తాయిలాలిచ్చే స్థితిలో ప్రభుత్వం లేదు. దీంతో ప్రభుత్వం పెద్ద కంపెనీలను ఆశ్రయించి తమ కంపెనీల్లో పెళ్లి కాని ప్రసాదులుంటే వారిని ఒప్పించి పెళ్లి చేయించి వారికి కొన్ని ఇన్సెంటివ్లు ఇవ్వాలని కోరుతోంది. ఇక త్వరలో జపాన్ సరసన చైనా కూడా చేరబోతోందన్నమాట. చైనా ప్రెసిడెంట్ షీ జిన్పింగ్ యావత్ ప్రపంచంపై పెత్తనం చెలాయించాలనుకుంటే మరి దేశంలో ఆ మాత్రం జనాభా ఉండక్కర్లా అంటూ వెటకారంగా కామెంట్లు పెడుతున్నారు అక్కడి సోషల్ మీడియా యూజర్లు.